అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని దోచేసుకున్నది చాలక వ్యక్తుల దగ్గర ల్యాండ్ పొలాలు ఏ విధంగా కొట్టేయాలని చెప్పేసి ఒక దొంగ అభిప్రాయంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా చాలా ఎంత తీవ్రమైన యాక్ట్ తెలుసా అది. మనకు ఒక పది ఎకరాలు ఉంటే, లేదు మనకు ఒక ఐదు ఎకరాలు ఉంటే, ఆ ఐదు ఎకరాలు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా వాళ్ళు ఒక వ్యక్తికి ఒక ఐదు ఎకరాలు చేసేసుకుంటే మనం మూడు నెలల లోపలగాన ఫిర్యాదు అధికారికి ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, ఎవరికైనా కానీ ఒక మూడు నెలల లోపల మనం ఫిర్యాదు చేయకపోతే మన ల్యాండ్ మనది కాదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా వేరే వ్యక్తికి చేసే సర్వ హక్కులు కలిగినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ లీడర్లకి, వాళ్ళ కార్యకర్తలకి ఏ విధంగా ఇతరుల ఆస్తులు ఏ విధంగా వారికి పబ్బం కట్టాలో, వారికి స్వాధీనం చేయాలని చెప్పి ఆలోచించి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా తీవ్రంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఇబ్బంది పెట్టే దిశలో ఆయన ముందుకు అడుగులేశాడు. అది తెలుసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీ పొలాలు మీకు చెందవు, మన పాస్బుక్ల మీద ఆయన ఫోటో వేసుకున్నాడు, మన తాతలు మన ముత్తాతల ఆస్తి పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు వేసుకోవడం అంటే ఈ యాక్ట్ ద్వారా మన ఆస్తుల్ని మనం కోల్పోతున్నాము. దయచేసి మీరందరూ కూడా మీరు అలర్ట్గా ఉండండి, తస్మా జాగ్రత్త. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనే మీ ఆస్తులు మీకు ఉంటాయని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్ని కూడా ఆలోచించి ఈ జగన్మోహన్ రెడ్డి ఆలోచనల్ని తిప్పికొట్టి నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీకి కూటమికి కట్టబెట్టారంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు, అరాచకాల్ని ఏ విధంగా ప్రజలు తిప్పికొట్టాడో చూడ మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు నేను ముఖ్యమంత్రి అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు చేస్తూ సంతకం పెడతానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ యాక్ట్ మీద సంతకం పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కావాలన్నా, రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కావాలన్నా, రాష్ట్రానికి కంపెనీలు రావాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుందని చెప్పి సందర్భంగా.